హాయ్ అండి, welcome back to AADHYA garden. ఇవాళ మన వీడియో వచ్చేసి మొన్న మనం ఈ బకెట్లో ఉన్న బెండకాయ మొక్కల్ని ఈ టబ్లోకి మార్చుకుందాం అనుకున్నాం కదండి, అది ఇవాళ మార్చుకుందాము. వర్షాలు పడ్డాయండి బాగా, అందుకనే టైం సరిపో ఇన్ని రోజులు పట్టింది. ముందుగా ఈ నల్ల మట్టిలోకి ఎరువు వేసుకుందాము. నిన్న బంతి పూలు, అలాగే వంగనారు, అలాగే బంగాళాఖాత బంతి పువ్వు మొక్కలు కొన్నామండి. నిన్న వర్షం వచ్చిందని చెప్పేసి వర్షంలోనే పెట్టేశాము, వీడియో తీయడానికి కుదరలేదు, అందుకని ఇవాళ చూపిస్తున్నాను. ఇదిగో బంతి మొక్క నిన్న పెట్టాను, ఇదిగోండి ఇక్కడ పెట్టాను. వీటికి తలకాయలు కట్ చేసి పెట్టాను, ఎందుకంటే సైడ్ నుంచి చివ చిగుర్లు వస్తాయి, అప్పుడు పూలు కొమ్మలు గుత్తులు గుత్తులుగా వచ్చేసి గుమ్మటంగా వచ్చేసి అప్పుడు ఫ్లవర్స్ బాగా పూస్తాయి. ఇప్పుడు మొక్కలు తీసుకొచ్చి ఇందులో పెట్టుకుందాం. ఒక్కొక్క దాంట్లో నాలుగు నాలుగు ఉన్నాయి. ఇప్పుడు ఈ మొక్కల్ని ఈ టబ్లోకి పెట్టేసుకుందాం. మనకి మొన్న మనం సీడ్స్ పెట్టాం కదండి, కూరగాయలు కూరగాయల సీడ్స్ చాలా చక్కగా మొలిచాయి, అసలు బాగా వచ్చాయండి. కానీ కాకరకాయలే ఎందుకనో ఎదగలేదు, బలం తక్కువైందేమోనని నిన్న బలం వేసాం కదా ఎరువులు. మళ్ళీ రెండు రోజులు ఆగి చూద్దాము అది ఏమన్నా పెరుగుతుందా లేదా అని. బీరకాయలు అయితే అసలు చక్కగా మొలిచాయండి బీరకాయలు, చాలా హ్యాపీగా ఉంది బీరకాయలు అలా వచ్చేసరికి. బీరకాయలు ఇవి పెరిగి పెద్ద అయ్యాక, ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యాక మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thanks, నమస్తే, బాయ్.